ఏపీలో ఎన్నికల హామీల అమలుపైన చర్చ మొదలైంది. కొత్త ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు దిశగా అడుగులు వేస్తుంది. అమ్మకు వందనం పథకం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన ఇతర హామీల అమలుపైన కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపైన అసెంబ్లీలో మంత్రి Nadhendla Manohar స్పష్టత ఇచ్చారు. ఎన్నికల ముందు TDP సూపర్ 6 పథకాలను ప్రకటించింది. అధికారంలోకి వస్తే అమలు చేస్తామని హామీ ఇచ్చింది. అందులో భాగంగా కుటుంబంలోని బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు తల్లికి వందనం పేరుతో అమలు చేస్తామని హామీ ఇచ్చింది. ఈ పథకం వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించాలని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. తల్లిదండ్రులు మేధావులతో చర్చించి విధి విధానాలను ఖరారు చేయనున్నారు. అదేవిధంగా ప్రతి మహిళకు ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపైన హామీ ఇచ్చారు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై మంత్రి Nadhendla Manohar అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని అసెంబ్లీలో ప్రకటించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని ఆయన అసెంబ్లీలో స్పష్టం చేశారు. ఈ పథకం అమలు చేయడం ద్వారా ఏడాదికి ప్రభుత్వంపై ఎన్ని వేల కోట్ల భారం పడుతుందనేది అధ్యయనం కొనసాగుతుంది. అదేవిధంగా పథకం అమలు చేయాలంటే ప్రభుత్వం ద్వారా జరిగే లబ్ధి నేరుగా గ్యాస్ కంపెనీలకే సిలిండర్ డబ్బులు చెల్లించాలా లేక లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు వేయాలా అనే దానిపై కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది.